మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఈ bonda అనేది వేసుకుని కలుపుకుంటా అంటే తిప్పుకుంటూ ఉండాలి. అన్ని సైడ్స్ కూడా బాగా వేగాలి కాబట్టి కవర్ చేసుకోవాలి. అదేవిధంగా మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. సిమ్లో పెట్టినా కూడా మనకి ఆయిల్ అనేది పీల్చేస్తుంది. హై ఫ్లేమ్లో పెడితే bonda అనేది లోపల ఉడకదు. కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే bonda అనేవి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం తిప్పుతూ ఉంటే బాగా ఉడుకుతాయి. అన్ని సైడ్స్ కూడా బాగా కుక్ అవుతాయి. చూడండి, ఈ విధంగా ఒక స్పూన్ తీసుకుని మనం ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలి. చూసారు కదండి, bonda అనేవి మంచి కలర్ వచ్చినాయి. మైదా పిండితో మనకి బయట అయితే షాప్లో మైదా పిండితో చేస్తారు. మనం హెల్తీగా అయితే ఇంట్లో చేసుకుని పిల్లలకి మనం పెట్టుకోవాలంటే ఈ గోధుమ పిండితో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా వచ్చినాయి bonda అనేవి.